పౌర హక్కుల సంఘం 50 వసంతాల సభను జయప్రదం చేయండి. శ్రీశ్రీ అధ్యక్షులుగా, పత్తిపాటి వెంకటేశ్వర్లు ప్రధాన కార్యదర్శిగా 50 సంవత్సరాల క్రితం నిర్మాణ రూపాన్ని సంతరించుకొని రాజ్య హింసకు వ్యతిరేకంగా తన కార్యక్రమాలను ప్రారంభించినది. హక్కులు జీవించడానికి అవసరమని, జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి కూడా అవసరమని పౌర హక్కుల సంఘం గౌరవ అధ్యక్షులు అబ్బాయి రెడ్డి బుధవారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో తెలిపారు. అనంతరం ప్రధాన కార్యదర్శి ఎల్లంకి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ.
నా పేరు ఎల్లంకి వెంకటేశ్వర్లు, పౌర హక్కుల సంఘం జిల్లా కార్యదర్శి. 50 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి పౌర హక్కుల ఉద్యమ ప్రస్థానం ఈరోజు 51వ సంవత్సరంలోకి అడుగుపెట్టినటువంటి సందర్భంగా ఈ 50 సంవత్సరాలుగా హక్కుల ఉద్యమం చేసినటువంటి అనేక కార్యక్రమాలు, హక్కుల సంఘం ఎదుర్కొన్నటువంటి సవాళ్లు, ఆటుపోట్లు, కష్ట నష్టాలు వీటన్నింటినీ సమీక్షించుకొని భవిష్యత్తు ఉద్యమాన్ని నిర్దేశించుకునేందుకు పౌర హక్కుల సంఘం 50 వసంతాల సభల్ని హైదరాబాద్ నగరంలో ఈ నెల 9, 10 తేదీల్లో జరుపుకుంటున్నాం. 50 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి పౌర హక్కుల సంఘం ఆ రోజు శ్రీకాకుళం నక్సల్బరీ సాయుధ పోరాటం ప్రారంభమైన క్రమంలో జలగం వెంగళరావు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ ఉద్యమాన్ని తీవ్రంగా అణిచివేస్తూ ఆ ఉద్యమానికి మద్దతుగా ఉన్నటువంటి ప్రజలపైన ఎన్కౌంటర్ల పేరుతో హత్యాకాండ కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో దీన్ని మాట్లాడేటటువంటి వాళ్ళు ఎవరూ ముందుకు రాని పక్షంలో ఆ రోజు ఉన్నటువంటి మేధావులు మహాకవి శ్రీశ్రీ ఆధ్వర్యంలో పౌర హక్కుల సంఘం ఆవిర్భవించడం జరిగింది. అయితే ఈ 50 సంవత్సరాల కాలంలో ఎక్కడైతే ప్రారంభమైందో పౌర హక్కుల సంఘం కేవలం అంతవరకే పరిమితం కాకుండా ఈరోజు దేశవ్యాప్తంగా హక్కుల అణచివేత ఏ రూపంలో ఎక్కడ జరిగినా ఆధిపత్య శక్తులు అణచివేత బలహీన వర్గాల ప్రజలపైన కావచ్చు, మైనారిటీలపైన కావచ్చు, మహిళలపైన కావచ్చు, దళితులపైన, ఆదివాసీలపైన, ప్రజలపైన జరుగుతున్నటువంటి అణచివేతని ప్రశ్నించేటటువంటి ఒక ప్రజల గొంతుకగా పౌర హక్కుల సంఘం తన కార్యక్షేత్రాన్ని విస్తృతపరుచుకొని ఈరోజు దేశవ్యాప్త హక్కుల సంఘంగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక హక్కుల సంఘాలతో సమన్వయం చేసుకుని ఒక Coordination of Democratic Rights Organisation పేరు మీద దేశవ్యాప్తంగా హక్కుల ఉల్లంఘనలకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. 2014 మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హక్కుల అణచివేత అనేటటువంటిది ఒక తీవ్రమైనటువంటి రూపం తీసుకున్నది. బ్రిటిష్ కాలం నాటి నల్ల చట్టాలన్నీ మళ్ళీ తీసుకొచ్చి యూఏపీఏ చట్టాల పేరుతో, యూఏపీఏ పేరుతో Unlawful Activities of Prevention Act అని, అదేవిధంగా ఎన్ఐఏ లాంటి ఒక రాజ్యాంగేతర, రాజ్యాంగ పరిధిని దాటి ప్రవర్తించేటటువంటి ఒక ఏజెన్సీని కూడా తీసుకొచ్చి ఈరోజు పౌర హక్కుల సంఘాలపైన దాడుల పేరుతో ఈరోజు భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, గత అక్టోబర్ 2వ తేదీన ఈ జిల్లాలో ఎన్ఐఏ దాడులు ఒక రెండు ఇళ్లపైన, మా ఇంటి పైన, ఇంకొక మహిళా సంఘం కార్యకర్తల ఇంటిపైన, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 62 మంది ఇళ్లపైన రెండవసారి దాడి చేసింది. అంతకుముందు మొదటిసారి అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజు రెండవసారి ఎన్ఐఏ దాడి జరిగింది. ఈ దాడుల నేపథ్యం అంతా కూడా మాట్లాడుతున్నటువంటి ప్రజల్ని, ప్రభుత్వాల్ని ప్రశ్నిస్తున్నటువంటి ప్రజల యొక్క గొంతు నొక్కటం కోసమే ఈ దాడులు అనేటటువంటిది అందరికీ చాలా స్పష్టంగా తెలుసు. 90% అంగవైకల్యం ఉన్నటువంటి సాయిబాబా, ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ సాయిబాబాని 10 సంవత్సరాల క్రితం మావోయిస్టులతో ఇతనికి సంబంధాలు ఉన్నాయి అనే నేపథ్యంలో నుంచి అతన్ని అరెస్టు చేసి యావజ్జీవ కారాగార శిక్ష విధించి జైల్లో నిర్బంధించారు. నిన్నగాక మొన్న బాంబే హైకోర్టు అతను నిర్దోషి అని విడుదల చేసింది. ఈ 10 సంవత్సరాల కాలంలో అతనుకున్న అనారోగ్య సమస్యలను దృష్టిలో పెట్టుకొని కనీసం వైద్య సౌకర్యం కూడా ప్రభుత్వాలు కల్పించాల. జైల్లోనే అతన్ని చంపించేయాలనేటటువంటి ఒక కుట్ర ఈ ప్రభుత్వాలు చేసింది. 52 ఇంచుల ఛాతి కలిగినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం 90% అంగవైకల్యం ఉన్నటువంటి సాయిబాబాను చూసి ఎందుకెంతగా భయపడిందని మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా జైళ్లలో 11,000 మంది హక్కుల సంఘం కార్యకర్తలు, రచయితలు, జర్నలిస్టులు, ప్రజల పక్షం మాట్లాడినటువంటి వాళ్ళు, ప్రజా ఉద్యమాలని అక్షర రూపం ఇచ్చినటువంటి జర్నలిస్టులు కూడా ఈరోజు యూఏపీఏ చట్టం కింద జైళ్లలో నిర్బంధించబడ్డారు. మీకు తెలుసు, గులాం రసూల్ అనేటటువంటి ఒక జర్నలిస్టుని ఎన్కౌంటర్ పేరుతో కాల్చి చంపినటువంటి ప్రభుత్వాలు ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అన్ని ప్రభుత్వాలు కూడా ప్రజల రక్తంలో చేతులు ముంచినటువంటి ప్రభుత్వాలే. అంటే హక్కుల అణచివేత ఎంత తీవ్రంగా ఉందనేటటువంటిది తెలియజేయడం కోసం మీకు ఈ ఉదాహరణలు మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో పౌర హక్కుల సంఘం మరింత దృఢంగా, బలంగా ప్రజల పక్షాన్ని మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల పక్షాన్ని మాట్లాడే వాళ్ళు లేకపోతే ఈ ప్రభుత్వాలు ప్రజల్ని బానిసల్లాగా చూసేటటువంటి పరిస్థితి ఉంది. అందుకే మేము చెప్తున్నాం, చాలా మంది మమ్మల్ని అడుగుతుంటారు పోలీస్ అధికారులు కూడా, మీరు అన్ని విషయాల గురించి ఎందుకు మాట్లాడరు, అందరి హక్కుల గురించి ఎందుకు మాట్లాడరు అని మమ్మల్ని అడుగుతుంటారు. మేము ఒకటే చెప్తాం, ఎవరి హక్కుల గురించి అయితే ఎవరు మాట్లాడరు వాళ్ళ హక్కుల గురించే మేము మాట్లాడతాం. అణచివేతకు గురవుతున్న ప్రజల హక్కుల గురించే మేము మాట్లాడుతాం తప్ప ఆదాని అంబానీల హక్కుల గురించి లేదా చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి హక్కుల గురించి మేము మాట్లాడం. Voice of the voiceless people, గొంతు లేని ప్రజలకు గొంతుక పౌర హక్కుల సంఘం. అందుకే మేము ఖచ్చితంగా బూటకపు ఎన్కౌంటర్లని ఖండిస్తాం, రైతుల ఆత్మహత్యల్ని ఖండిస్తాం, నిరుద్యోగుల ఆత్మహత్యల్ని ఖండిస్తాం, విద్యాలయాలలో జరుగుతున్నటువంటి విద్యార్థుల ఆత్మహత్యలను కూడా మేము ఖండిస్తాం.